అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ హైవే విజయవాడ నుండి వెల్లటూరు గ్రామ పంచాయతీ మీదుగా మైలవరం, నూజివీడు, విస్సన్నపేట వెళ్ళే హైవే రోడ్డు ఫేసింగ్తో వెల్లటూరు గ్రామ పంచాయతీలో హైవే రోడ్డు ఫేసింగ్తో ఊరికి ఆనుకొని సిఆర్డిఏ వారి నియమ నిబంధనల ప్రకారం డెవలప్మెంట్ చేయబడిన లేఅవుట్ వెంచర్. ఈ వెంచర్లోని డెవలప్మెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్. అన్ని నలభై అడుగుల తారు రోడ్లు. వెంచర్ చుట్టూ పటిష్టమైన కాంపౌండ్ వాల్ నిర్మాణం. పార్కు డెవలప్మెంట్. వెంచర్ ఎంట్రన్స్లో ఆర్చ్ మరియు గేటు ఏర్పాటు. వెంచర్లోని ప్రతి ప్లాటుకు వాటర్ ట్యాప్స్తో పైప్ లైన్స్ ఏర్పాటు. Open drainage system, electrical lines ఏర్పాటు. రోడ్లకు ఇరువైపులా గ్రీనరీ మొక్కల పెంపకం. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. Venture surrounding developments. Vijayawada Vissannapeta highway road ఫేసింగ్తో G Konduru మండలం వెల్లటూరు గ్రామ పంచాయతీలో ఊరికి ఆనుకొని డెవలప్మెంట్ చేయబడిన అద్భుతమైన APCRDA వెంచర్. అతి త్వరలో విజయవాడ కందులపాడు వంద అడుగుల రహదారి ఆనుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేయుచున్న జెడ్ సిటీకి అతి చేరువలో ఈ వెంచర్ ఉంది. విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్ మరియు సిక్స్ లైన్స్ బైపాస్ రోడ్డుకి చేరువలోనే ఈ వెంచరు. గ్రేటర్ విజయవాడకి అతి చేరువలో ఉన్న ఈ APCRDA వెంచర్లోని గజం ధర కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.